Sri Lalitha Vedic and Nadi Astrology and Research Centre, Rajahmundry.
తల్లిదండ్రుల పూర్వపుణ్య ఫలం వలన జాతకుని ఆయుష్యు నిర్ధారించబడుతుందా? ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. ఈరోజు వీడియోలో భాగంగా మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. అదేంటంటే మ అంటే జాతకుడు యొక్క తండ్రి మరియు తల్లి పూర్వపుణ్యాలు మరియు అలవాట్లు అవి జాతకుడిని చాలా ఇబ్బంది పెడతాయి. అదేవిధంగానే ఈరోజు తెలుసుకుందాం. Okay, right. జాతకుడు గురుడు మనం ఎక్కడైనా తీసుకోండి, ఏ ప్లేస్ అయినా తీసుకోండి. నేను కన్ కన్ కొంచెం కంఫర్ట్ కోసం ఇక్కడ తీసుకుంటున్నాను. ఓకే, తల్లి స్థానము నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు తల్లి స్థానం. తండ్రి స్థానం పదో స్థానం. మీకు డౌట్ రావచ్చు, పదో స్థానం ఎలా అవుతుంది, పదో స్థానం అవుతుంది. ఎందుకంటే మనం జనరల్గా వివిధ జ్యోతిష్య పరిజ్ఞానంలో తొమ్మిదో స్థానాన్ని తండ్రి స్థానంగా తీసుకుంటాం, కానీ నాడీ ఆస్ట్రాలజీలో మాత్రం పదో స్థానాన్ని తండ్రి స్థానంగా తీసుకుంటాం. ఓకే, ఈ తండ్రి ఈ పదో స్థానం ఏం చెప్తుంది? ఇక్కడ వృత్తి స్థానం వృత్తి చెప్తుంది, మళ్ళీ తండ్రి తండ్రి గురించి చెప్తుంది. తండ్రి మనకి జనరల్గా ఎవరిదైనా కనుక పూర్వపుణ్యాలు కానీ, పూర్వపుణ్యాలు, అలవాట్లు అలవాట్లు ఇవి ఏ స్థానం నుంచి తెలుస్తాయి? ఐదో స్థానం నుంచి తెలుస్తాయి. సో ఇక్కడ తండ్రి స్థానము, తండ్రి స్థానం నుంచి ఐదో స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అతని యొక్క అలవాట్లు ఉన్నాయనుకోండి, శాటర్న్ అలవాట్లు, చెడు అలవాట్లు ఉంటాయి. ఈ చెడు అలవాట్ల వల్ల ఏం జరుగుతుంది? చెడు అలవాట్ల వల్ల చాలా జరుగుతాయి. గురుడు శనిలో ఉండడం వల్ల నోన్ మ్యారేజ్, అంటే అది నోన్ మ్యారేజ్ అంటే ఏదర్ లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అదేవిధంగా శాటర్న్ కనుక రెండో స్థానంలో ఉంటే డెఫినెట్లీ కుటుంబ వ్యవస్థ ప్రాబ్లమ్స్, కుటుంబ వ్యవస్థ ప్రాబ్లమ్స్. అదేవిధంగా శని కనుక రెండో స్థానంలో ఉంటే ధనం ప్రాబ్లం, ధన వ్యవస్థ ప్రాబ్లం పడుతుంది. ఇది కేవలం తండ్రి యొక్క అలవాట్లు లేదా పూర్వపుణ్యాలు, పూర్వపుణ్యాల వలన జాతకుడి యొక్క ధన కుటుంబ వ్యవస్థను పాడు చేస్తుంది. ఇంకో రకమైన పూర్వపుణ్యం కుజుడు, దీనివలన అతని ఆయుష్ను కూడా పాడు చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. ఓకే, ఇది తండ్రి. ఇక తల్లి విషయానికి వద్దాం.
అదేవిధంగా సారీ ఇంకోటి చెప్పాలి మీకు, పదో స్థానం నుంచి పితృదోషం కలిగింది అనుకోండి, తండ్రి పితృదో పితృదోషం. ఆ పితృదోషం ఏమవుతుంది? జాతకుడి కుటుంబ వ్యవస్థను పాడు చేస్తుంది, మ్యారేజ్ అవ్వదు. ఇవన్నీ కూడా జాతకుడి యొక్క తండ్రి యొక్క దోషాలు. నీకు రెండో స్థానంలో ప్లా ప్లానెట్ ఉంది అంటే అది. అదేవిధంగా శా నాలుగో స్థానం, నాలుగో స్థానం నుంచి ఐదో స్థానం ఏం చెప్తుంది? జాతకుడి యొక్క ఆయుష్ని చెప్తుంది. అంటే తల్లి యొక్క అలవాట్లు, తల్లి యొక్క పూర్వ పూర్వపుణ్యాలు, ఇవన్నీ జాతకుడి యొక్క ఆయుష్ మీద ప్రభావితం చూపిస్తాయి. అందువలన ఖచ్చితంగా మాత్రం మనం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మంచి కార్యాలు చేయాలి, లేదా పూర్వ చేసి ఉండాలి పూర్వజన్మలో. అందుకోసమని ఇదేంటంటే సపోజ్ నాలుగో స్థానం నుంచి పూర్వపుణ్య పూర్వపుణ్య ఫలితాల్లో ఒకటైన కుజుడు ఉందనుకోండి, అంటే పూర్వపుణ్య పూర్వపుణ్యంలో ఒక డెత్ యొక్క సెరమనీ కరెక్ట్గా చేయకపోతే కుజుడు పంచమంలో ఉంటాడు. ఉండడం వల్ల కుజుడు పంచమంలో ఉండడం వల్ల ఏమవుతుంది? జాతకుడు దుర్మరణం పాలవచ్చు. ఓకే, అదేవిధంగా శుక్రుడు ఉన్నాడు అనుకోండి, సపోజ్ శుక్రుడు ఉంటే ఏమవుతుంది? స్త్రీవాక్కు దోషం. స్త్రీవాక్కు దోషం వల్ల ఇతనికి మెడిసిన్ పనిచేయదు, లేదా హాస్పిటల్లో మరణించడానికి అవకాశం ఉంటుంది. మెడిసిన్ మెడిసిన్ అదేవిధంగా మెడిసిన్ మెడిసిన్ రియాక్షన్ ఇచ్చే ప్రాబ్లం మరణించడానికి అవకాశం ఉంటుంది. కేతువు తల్లి యొక్క పితృదోషం, ఖచ్చితంగా జాతకుడికి దుర్మరణం. ఇవన్నీ కూడా ఏదైనా మంచి ప్లానెట్ చూడకపోతేనండోయ్ మా మా దాంట్లో ఇలా ఉంది ప్రాబ్లం లేదా ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఏమవుతుంది, జాతకుడు యొక్క ధన కుటుంబ వ్యవస్థని ఆయుష్ని నిర్ణయించేది ఏంటంటే తల్లిదండ్రుల యొక్క అలవాట్లు, పితృదోషాలు. కాబట్టి ఏదైనా జాతకంలో ఎటువంటి ప్రాబ్లం ఉంటే రెమెడీ ఎవరు చేయాలి? తల్లిదండ్రులు చేయాలి. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.